నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు లక్ష్మి.
పట్టాభిరెడ్డి గార్డెన్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టాభిరెడ్డి గార్డెన్స్ గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా గ్రీన్ క్లైమేట్ ప్రధాన కార్యదర్శి జేవి రత్నం మరియు కోటేశ్వరరావు, పెంటకోటి శ్రీనివాసరావు, సుబ్బారెడ్డి, గణేష్, సంతోష్, సాయి పాల్గొన్నారు.
ఫిఫ్టీన్త్ వరకు కూడా మనం కొనసాగిద్దాం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు కూడా మొక్కలు నాటుదాం. ఈ విశాఖ మహానగరంలో అత్యధికంగా మొక్కలు నాటాలనే ఆలోచనతో జీవీఎంసీ ముందుకు వచ్చింది. అలాగే పోర్టు వాళ్ళు పది లక్షల పైగా మొక్కలు నాటాలని ముందుకు వచ్చున్నారు. ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు, జిల్లా ఇండస్ట్రీస్ వాళ్ళు, ఏపీఐఐసీ వాళ్ళు కూడా చాలా ఎక్కువ మొక్కలు నాటడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైతే మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడుతున్నారో దాన్ని అంతటిని కూడా విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ మన సుబ్బారెడ్డి గారు ఈ ఏడాది నుంచి ప్రతి ఏటా ఐదు వందల మొక్కలు నాటే ప్రయత్నం అనేది చేస్తామన్నారు. ఇది కూడా చాలా హర్షించదగ్గ విషయం. ఇలా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేయాలి అని మేము కోరుతున్నాము. అలాగే ఏదైతే ఈ రోజు ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇక్కడ కార్యక్రమం చేస్తారు, ఇలా ప్రతి చోట ప్రతి ఆర్గనైజేషన్ కూడా కార్యక్రమాలు చేయాలని మేము కోరుతున్నాం.
పట్టాభిరెడ్డి గార్డెన్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం వేళ పర్యావరణం పరిరక్షణ అనే సదస్సు నిర్వహించాము. దానికి ముఖ్య అతిథిగా జే జేవి రత్నం గారిని ఇన్వైట్ చేసి పర్యావరణాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఏం చేస్తే మనం పర్యావరణాన్ని రక్షించుకోగలము అన్న దాని మీద సుదీర్ఘంగా ఆ గంట గంటన్నర రెండు గంటల వరకు కూడా చాలాసేపు మేము అందరం కూడా చర్చించుకున్నాము. అలాగే అతను యొక్క మంచి సలహాలు సూచనలు కూడా ఇచ్చారు మా అందరికీ కూడా. అది మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇంత విజయవంతం అవ్వడానికి గల కారణమైన పట్టాభిరెడ్డి గార్డెన్ వాస్తవ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
పట్టాభిరెడ్డి తోట వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మా సెక్రటరీ గారు, మా ప్రెసిడెంట్ గారు నిర్వహించిన ఈ కార్యక్రమం ప్రజలందరికీ ఎంతగా ఉపయోగ ఉపయోగపడే కార్యక్రమం. ఈ విధంగా మనం నగరంలో పెరుగుతున్న కాలుష్యాన్ని నివారించడానికి మొక్కల పెంపకం, ఇంకుడు గుంతలు కార్యక్రమాలను చేపట్టాలని తీర్మానించారు. ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఇనిషియేట్ తీసుకుని వర్షాకాలంలో మొక్కలు పెంచడానికి మన అసోసియేషన్ తరఫున తగు చర్యలు తీసుకోవాలని నిర్ణయించడం జరిగిందండి ఈరోజు.